రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ.
రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం పండుగలా జరుగుతోంది. కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు తెల్లవారుజాము నుంచే ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తున్నారు.
నమ్మకం, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం, విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగము ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా.
గతంలో ఎందుకంటే ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నామంటే కేవలం ఎవరి దగ్గర కూడా రూపాయి తీసుకోకుండా అక్కడ chandrababu నాయుడు గారు, ఇక్కడ sireesha కానీ, ఇక్కడ మేము కానీ రూపాయి తీసుకోకుండా పెన్షన్ మీకు ఇస్తున్నామమ్మా.